హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో ఒక స్నాక్ రెసిపీ అండి. నేను పల్లీ చక్రాలు నా స్టైల్లో నేను చేసి చూపిపోతున్నాను. ఇది మా మమ్మీ చాలా బాగా చేస్తారండి. సో మా మమ్మీని కనుక్కొని కరెక్ట్ మెజర్మెంట్స్తో మీకు చెప్తున్నాను. సో చూసేయండి వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో. సో ఫస్ట్ మనం చక్రాలు, పల్లీలు చక్రాలు కదండి, సో పల్లీలు చెప్తున్నాను. సో పల్లీలు సిమ్లో పెట్టి దోరగా వేయించుకొని పొట్టు తీసి ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. సో నేను హాఫ్ కప్ తీసుకుంటున్నాను, మీ ఏ కప్తో అయినా తీసుకోవచ్చు, బట్ హాఫ్ కప్ ఉండాలి పల్లీ చక్రాలకి. సో హాఫ్ కప్ పల్లీ చక్రాలకి హాఫ్ కప్ పల్లీలు, అండ్ మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకుంటామో ఆ కప్పుతో టూ కప్స్ బియ్యం పిండి అండి. సో ఈ బియ్యం అనేది మంచిగా కడిగి వాష్ చేసి వడగట్టి ఫ్యాన్ కింద ఒక రోజంతా I mean ఎండబెడితే కొంచెం డ్రై అవుతాయి కదండి. సో అది మిక్సీలో వేసి జల్లించుకోవటమే అండి, అదే అండి ఈ పిండి. సో ఓకేనా, బియ్యం పిండి అంటారు కదా, వరి పిండి అని కూడా అంటారు. సో అదండి ఇది. టూ స్పూన్స్ నువ్వులు అండి. నువ్వులు ఆప్షనల్ అండి, మీరు కొంచెమైనా వేసుకోవచ్చు. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను ఒక కప్పుకి. ఇంకో టూ స్పూన్స్ ఏమో వామ్ అండి. వామ్ కూడా మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు వామ్ వేసుకోండి. అండ్ కారం కూడా నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను కరెక్ట్గా. మీరు కొంచెం తక్కువ తింటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ సాల్ట్ అండి, సాల్ట్ కనిపించట్లేదు, వైట్లో కలిసిపోయింది. సాల్ట్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. సో కలిపేటప్పుడు కొంచెం టేస్ట్ చూసుకోండి, అర్థమవుతుంది. బట్ నేను చూపించే మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండే మెజర్మెంట్స్ అండి, ఎక్కువ ఉండవు తక్కువ ఉండవు. And four tablespoons butter అండి. నేను బటర్ మంచిగా ఇట్లా కాగబెట్టుకున్నాను. సో ఇట్లా లిక్విడ్ అవుతుంది. సో బటర్ అయినా గీ అయినా వేసుకోవచ్చు, బట్ నేనైతే బటర్ తీసుకున్నాను, బయట కొన్న బటర్ అండి, అమూల్ బటర్ ఇది. సో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. సో ఇది మురుకులు చేసేదండి, తెలుసు కదా అందరికీ. సో నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది, సో నేను ఇది యూజ్ చేస్తున్నాను. సో చూసారు కదండి. సో ఎప్పుడైనా మనం చక్రాలు చేసేటప్పుడు మురుకులు గొట్టంని మనం ఎక్కువ వాడం కాబట్టి మంచిగా వాష్ చేసుకొని తుడుచుకొని దీనికి లోపల ఆయిల్ గ్రీజ్ చేసుకొని పెట్టుకోవాలండి. సో నేను ఆయిల్ గ్రీజింగ్ ఏదో చూపిస్తాను ఫస్ట్, తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అది చూపిస్తాను ప్రాసెస్ ఏంటో. సో ఆయిల్ కూడా అండి కావాల్సిన పదార్థాల్లో నేనైతే ఫ్రీడమ్ తీసుకున్నాను. సో ఇలా గ్రీజింగ్ బ్రష్ ఉంటే ఇలా గ్రీజింగ్ బ్రష్ తీసుకొని ఇలా లోపల ఇలా మొత్తం గ్రీజ్ చేసుకోండి. మనం ఆయిల్ గ్రీజ్ చేసుకోవడం వల్ల పిండి అనేది అతుక్కోకుండా మంచిగా స్మూత్గా వస్తాయి. లేకపోతే పిండికి అతుక్కొని మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో చూసారు కదండి, ఈ బ్రష్ ఉంటుందండి, ఇప్పుడు అన్ని అందరి దగ్గర ఉంటుంది కదా ఈ బ్రష్ అనేది. సో ఈ బ్రష్ అనేది లేకపోతే హ్యాండ్స్తో ఇట్లా పూసుకోండి. ఒకప్పుడు అందరూ హ్యాండ్స్తోనే పూసేవాళ్ళండి మనం అమ్మ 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 వాళ్ళు. బట్ ఇప్పుడు కొత్తగా అందరూ హ్యాండ్కి తగలకుండా ఇలా గ్రీజింగ్ చేసుకుంటున్నారు కదా. సో నా దగ్గర ఉంది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మ్యాక్సిమం అందరి దగ్గర ఉంటుంది కదా, సో అందుకోసం. సో చూస్తున్నారు కదండి, ఇలా లోపలంతా గ్రీజ్ చేసుకోవాలి మురుకులకి. ఫస్ట్ ఇది చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో మనం ఏం వేసుకుంటామో అది మనం, నేనైతే ఫస్ట్ దీన్ని స్టార్ చేస్తానండి. సో అందుకని స్టార్కి కొంచెం గ్రీజ్ చేస్తున్నాను. సో స్టార్కి గ్రీజ్ చేసుకొని ఈ స్టార్ అనేది దీంట్లో వేయాలండి.
చూసారు కదా, ఇలా స్టార్ వేసేసి దీంట్లో మనం కలిపిన పిండి వేసుకోవడమే అండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఉండి అది డౌన్ పార్ట్ కదండి, ఇది upper part. So upper part కూడా మంచిగా గ్రీజ్ చేసుకోవాలి. మనం గ్రీజ్ చేసుకుంటే స్మూత్గా ఉంటుందండి. చెప్పాను కదా, పిండి అనేది మనకు చాలా మెత్తగా కూడా దిగిపోతుంది, గట్టిగా లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి. సో ఇలా మంచిగా నిదానంగా గ్రీజ్ చేసుకోండి, మొత్తం సైడ్స్ అంతా కవర్ అవుతా. సో ఇప్పుడు గ్రీజింగ్ అయిపోయింది కదండి. సో నెక్స్ట్ పిండి కలపడం ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ బేషన్లో టూ కప్స్ వరిపిండి వేసుకున్నాను. సో ఇప్పుడు ఆ పొడిపిండిలో మనం తీసుకున్నాం కదండి, ఇవన్నీ దీంట్లో వేసేద్దాం. వేసేసి మంచిగా కలుపుకోవాలి. తెలుసు కదండి, నువ్వులు, వాము, ఉప్పు, కారం అంతే అండి, ఇంక ఎక్స్ట్రా ఏమి యాడ్ చేసే పని లేదు. సో మెత్తగా ఇలా ఉండలు కట్టకుండా మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలండి. సో నేను కొత్తగా ట్రై చేసే వాళ్ళకి చూపించాలని చెప్పి మొత్తం ప్రాసెస్ చూపిస్తున్నానండి. సో చూడండి, సో ఇలా మొత్తగా పిండి అనేది మొత్తం కలవాలండి బియ్య పిండిలో. సో మనం తీసుకుంది ఓన్లీ బియ్య పిండి కదా. సో ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. సో హాలిడేస్ కూడా దగ్గరలో పడుతున్నాయి కదండి. సో ఈ రెసిపీ చేసి పెట్టండి, మంచిగా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. సో ఇప్పుడు ఆ కారం అవన్నీ కలిపాం కదండి. కలిపిన తర్వాత మనం పల్లీలు చూపించాం కదండి ఫస్ట్లో. ఆ పల్లీలు నేను ఫస్ట్ డ్రైగా మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. అప్పుడు ఇలా పేస్ట్ లాగా వస్తుంది. సో ఆ పేస్ట్ దీంట్లో యాడ్ చేసుకోవటమే అండి. చాలా ఈజీగా ఉంది కదండి. సో ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకోవాలండి. మనం మెత్తగా ఒక స్మూత్ ఉండలాగా రావాలి. మనం చపాతీ పిండి కలుపుతాం కదండి, సో అంతే. సో కనిపిస్తుంది కదండి, మన పిండికి ఇట్లా వస్తుంది కదా. సో మొత్తం కలుపుకున్న తర్వాత మనం పెట్టుకున్నాం కదండి, ఇది అనేది దీంట్లో వేయాలి. బటర్ అనేది బటర్ అనేది దీంట్లో వేసి మంచిగా కలుపుకోవాలండి. నెయ్యి అయినా వేసుకోవచ్చండి బటర్ ప్లేస్లో, బట్ బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో బటర్ హెల్దీ కదండి. సో బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. అందుకని బటర్ తీసుకోండి, మ్యాక్సిమం ట్రై చేయండి. సో బటర్ నచ్చిన వాళ్ళు గీ తీసుకోండి ఆర్ ఆయిల్ తీసుకోండి, మీ ఇష్టం. త్రీ ఆప్షన్స్ అండి, ghee, butter or oil. So ఇప్పుడు మొత్తం కలిపారు కదండి. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. సో నేను ఇప్పుడు కొంచెం వాటర్ వేసాను.
బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో మనం పిండి ఎంత బాగా ఇట్లా మెదుపుకుంటూ మిక్స్ చేసుకుంటామో మన చక్రాలు అనేవి అంత మంచిగా వస్తాయి. సో బాగా ఇలా అనుకుంటా మిక్స్ చేయండి. సో కావాలంటే గ్లౌజెస్ వేసుకోండి, చెయ్యి మంట అనుకుంటే నో ప్రాబ్లం. మనకు కావాల్సింది పిండి మెత్తగా కలవడమే. సో మనం కలిపే కొంది పిండి ఇట్లా వస్తుందండి. సో బిగినర్స్కి చెప్తున్నాను. సో పిండి ఇట్లా వచ్చిన తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకోండి. సో మరీ గట్టిగా ఉండకూడదు, మన పిండి అనేది స్మూత్గా ఉండాలి. సో బిగినర్స్కి ఎవరికైనా తిప్పడం కష్టంగా అనిపిస్తే ఇలా హ్యాండ్ ఉంది కదండి, బౌల్ తీసుకుంటారు కదా, సో ఈ బౌల్ అనేది ఇలా తిప్పుకోండి. సో ఇలా తిప్పుకుంటా మనము పిండి అనేది కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, హ్యాండ్ కూడా పెయిన్ ఉండదండి. సో ఇది ఒక టిప్ అండి పిండి కలిపేటప్పుడు. సో మనం కొంచెం అలవాటు లేదు కాబట్టి మనకి మన పేరెంట్స్ లాగా, సో మనకి కొంచెం హ్యాండ్ పెయిన్ వస్తుంది. సో అలా పెయిన్ రాకుండా మనము చేయి తిప్పుకునే కన్నా ఇలా ఇలా గిన్నె తిప్పుకోండి. సో ఇలా గిన్నె తిప్పుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? చూసారు కదండి, మనకి పిల్ల పిండి అనేది ఇట్లా కలుపుకోవాలి. చూసారుగా, ఇట్లా నొక్కితే మనకి పిండి అనేది లోపలికి వెళ్ళాలి మెత్తగా. సో మన బ్యాటర్ అనేది మెత్తగా ఉండాలండి. సో ఇది ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. సో మూత పెట్టేద్దాం. ఈలోపు ఆయిల్ పెట్టి కాగిద్దామండి. సో నేనైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. సో ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ డీప్ ఫ్రైకి తెలుసు కదండి మనం చక్రాలు చేస్తుంటే ఆయిల్ ఎలా పోయాలో. సో డీప్ ఫ్రైకి ఆయిల్ పోయాలి. సో ఆయిల్ హీట్ అవ్వాలండి బాగా. సో ఆయిల్ హీట్ అయిందండి. సో బిగినర్స్కి ఈజీగా చూపిస్తాను, చూసేయండి. సో మనం పిండి కలుపుకున్నాం కదండి. సో పిండి కలుపుకున్నాక ఒక చిన్న ముద్ద తీసుకోండి దాంట్లో వేసుకోవడానికి. అంటే మనకు ఫస్ట్ కావాల్సింది ఒక చిన్న ఉండ అంటే అండి. సో ఇప్పుడు చెప్తాను. ఒక చిన్న ఉండ తీసుకున్నారు కదండి, ఆ ఉండని ఇలా ప్లేట్లో పెట్టి ఇలా అనుకోండి, కొంచెం ఈజీగా ఉంటుంది మీకు. అంత పెద్ద పిండి కలిపే కన్నా ఇలా కొంచెం కొంచెం తీసుకొని, సో మన చక్రాల పిండి అనేది ఇట్లా పొడవుగా చేసుకోవాలండి. ఓకేనా, అర్థమైందా అండి? కొంచెం కొంచెం తీసుకోండి, ఒకేసారి కలపకుండా. పిండి నానబెట్టిన తర్వాత ఇలా కొంచెం ఉండ తీసుకొని ఈ ఉండ అనేది మనం ముందే పెట్టుకున్నాం కదండి, స్టార్ వేసాం కదా, ఆ స్టార్ దాంట్లో ఇట్లా పెట్టి ఇలా వత్తండి. ఫస్ట్ ఇలా ఇలా పెట్టి ఇది ఉంటుంది కదండి, సో ఇది లోపలికి ఇలా నెట్టేసేయండి. సో పెట్టి చూపిస్తాను. సో నూనె కాగిందో లేదో చూద్దామండి. సో ఇలా కొంచెం వేసుకోండి. సో చూసారు కదండి, మన ఆయిల్ అయితే కాగిపోయింది. సో ఇంక వేసేద్దాం. సో ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోండి, కొంచెం హీట్ హీట్ కొట్టకుండా ఉంటుంది హ్యాండ్కి. సో మనం పెట్టేసుకున్నామండి మురుకులు గొట్టంలో. సో ఇప్పుడు మనకి ఇష్టం వచ్చిన షేప్ అండి. నేనైతే ఫస్ట్ ఇట్లా వేస్తున్నాను, తర్వాత ఇలా ఒక షేప్.
సో ఇలా ఒక షేప్ వేసుకున్నాను, మీ ఇష్టం అండి షేప్స్. సో చూస్తున్నారు కదా, మీకు ఫస్ట్ ఎగ్జాంపుల్ చూపిద్దామని అట్లా వేసాను. సో సిమ్లో పెట్టుకోండి. మనకి అన్ని చక్రాల్లాగా ఈ చక్రాలు ఎక్కువ బాగా కాగవసరం లేదు, కొంచెం కలర్ వచ్చి ఇట్లా నురుగు వస్తుంది కదండి. సో ఈ నురుగు అనేది ఆగిపోతుంది, ఆగిపోయిన తర్వాత తీసేయడమే. సో చూస్తున్నారు కదండి మన చక్రాలు ఎంత బాగా వచ్చినాయో. సో మనకు పిండి కలుపుకోవడం ఒకటే ప్రాసెస్ అండి, అండ్ పిండి మిషన్లో పెట్టుకోవడం ఒకటే ప్రాసెస్. సో ఎక్కువ అలవాటు అలవాటు వాళ్ళకి పిండి ఆ మిషన్లో పెట్టుకోవడం ఈజీయే, కొంచెం అప్పుడప్పుడు చేసే వాళ్ళకి కొంచెం పిండి పెట్టుకోవడం కష్టం అవుతుంది. సో చూస్తున్నారు కదండి, మనకి ఫస్ట్ కొంచెం ఎక్కువ నురుగు వచ్చింది కదా, ఇప్పుడు చూసారా నురుగు తగ్గిపోయింది కొంచెం, అంటే మన ఈ చక్రం ఏగుతుంది కదా. సో ఈ చక్రాలకి నురుగు తగ్గిపోతుందండి ఫ్రై అయ్యేటప్పటికి. సో ఎర్రగా వేపుకోవద్దు బాగా, కొంచెం కలర్ రాగానే తీసేయండి, ఆరిన తర్వాత కలర్ వస్తాయి. సో చూసారు కదండి, ఈ కలర్లో తీసేయండి సరిపోతుంది. సో కొంచెం ఆరిన తర్వాత మీకు చేతిలో పట్టుకొని చూపిస్తాను. జాగ్రత్త అండి, ఫస్ట్ టైం వేసేవాళ్ళు ఫ్లేమ్ కొడుతుంది చేతికి, సో కొంచెం పైకి పెట్టుకొని వేసుకోండి. సో సిమ్లో పెట్టుకొని వేపుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే మనకి లోపల నుంచి వేగాలి కదా. సో చూస్తున్నారు కదండి, మనకి ఇవి కూడా వేగిపోయినాయి. సో ఎక్కువ మరీ కలర్ రానివ్వకండి, కలర్ రానిస్తే మరీ బాగుండదు. సో కొంచెం కలర్ వస్తే ఆరిపోయేసరికి కలర్ మారిపోతాయి.
ఉంటే మనకు లూజ్ అయిపోతుందండి. సో ఇది అడ్జస్టబుల్. సో ఇలా పైకి అనండి, మొత్తం వచ్చేస్తుంది, అప్పుడు వచ్చేస్తుంది. చూసారా, మన పిండి అంతా అయిపోయింది. లాస్ట్లోకి వచ్చేసరికి టైట్ అయిపోయింది, రాలేదు. సో ఇప్పుడు మళ్ళీ పెట్టుకుందాం. ఇందాక స్టార్ ప్లేట్ చూపించా కదండి, సో ఈ ప్లేట్లో చేసి చూపిస్తే ఈ ప్లేట్కి ఫస్ట్ ఆయిల్ రాసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, సెకండ్ ప్లేట్కి ఆయిల్ గ్రీజ్ చేశాను. సో ఇప్పుడు దీంట్లో పెట్టేశాను. చూసారా, కూర్చుంది. ఇప్పుడు పిండి పెట్టుకోవాలి. సో ఈ పిండి అనేది దీంట్లో పెట్టుకోవడమే అండి. సో అలా పెట్టుకొని మనం ఇదంతా పైకి తీసాం కదండి. సో ఇదంతా ఇట్లా లోపలికి అనుకోవాలి. చూసారు కదా, ఇట్లా లోపలికి అనుకుంటే వెళ్ళిపోతుంది లోపలికి. సో అప్పుడు ఇంక పిండి వేసుకోవడమే అండి. సో ఇప్పుడు వేస్తున్నాను చూడండి, ఇది ఒక స్టైల్. సో ఇలా హ్యాండ్తో అనుకోండి. సో ఇప్పుడు ఈ మోడల్ చూద్దామండి. సో ఇప్పుడు ఇలా పొంగు వస్తుంది కదండి. సో కుక్ అయ్యేసరికి పొంగు తగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, మనం ఈ షేప్లో వేసాం కదండి. సో తర్వాత రౌండ్గా వేసుకొని చూపిస్తాను. సో మనకి ఎలా వస్తే అలా అండి, మనకి టేస్ట్ బాగుంటే చాలు, షేప్స్ మన ఇష్టం అండి. సో చూస్తున్నారు కదా, మనకి ఇందాక ఎంత పొంగు వచ్చింది, ఇప్పుడు పొంగు తగ్గిపోయింది చూసారా. అంటే మన చక్రాలు ఏగుతున్నట్టు అర్థం అండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇందాక చెప్పాను కదా ఆ షేప్ అప్పుడు. సో ఇదొక షేప్ అండి. సో చాలా గుల్ల గుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి టేస్ట్. సో ఎప్పుడు శనగపిండితో కాకుండా ఈసారి పల్లీలతో ఇలా ట్రై చేయండి. సో ఇది చాలా ఈజీ కూడా. సో ఇప్పుడు శనగపిండి తింటే అవి అందరికీ కూడా పడట్లేదు కదండి. సో నేను అందుకని ఇట్లా ట్రై చేశాను. చూసారా, మనకి సౌండ్ తగ్గిపోయి ఆయిల్ ఇట్లా ప్లెయిన్గా ఉంది. సో అప్పుడు తీసేయాలండి. ఇది ఒక టిప్ అండి. సో చాలా ఈజీగా అర్థమవుతుంది కదండి. మనకి నురుగు అనేది తగ్గిపోయి ఇలా కామ్గా ఆయిల్ ఉంటే మనకి చక్రం అనేది ఏగినట్టు అర్థం అండి. ఓకేనా? సో ఇప్పుడు తీసేసుకోవడమే. మనకి ఇప్పుడు ఈ కలర్లో కనిపిస్తున్నాయి కదండి. సో కొంచెం చల్లారినాక చూపిస్తాను, కలర్ మారిపోతాయి, అప్పుడు పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. సో మనం కనుక ఇంకా కొంచెం కలర్ ఉంచితే నల్లగా మాడిపోయినట్టు వస్తాయండి. పల్లీ చక్రాలకి ఎప్పుడైనా కొంచెం కలర్లోనే తీసేయాలి.
సో నేను అంతా క్లియర్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే చక్రాలు అందరికీ కూడా కొత్త కదా. సో కొత్తగా ట్రై చేసే వాళ్ళకి అందుకే నేను క్లియర్గా చూపిస్తున్నాను మొత్తం. సో మొత్తం వీడియో చూడండి. సో ఇంక మనకి ఎక్స్ట్రా ఏమి యాడ్ చేసుకునే పని ఉండదు కాబట్టి క్లియర్గా చూడండి నేను పిండి వేసేది. చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు నెక్స్ట్ షేప్ వేస్తాను. చూస్తున్నారు కదా నురుగుంది. ఇప్పుడు కొంతసేపు అయినాక నురుగుపోతుంది చూడండి మళ్ళీ. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి మధ్యలో, ఓకేనా. ముందు సిమ్లో పెట్టుకుంటారు కదా, మనం చక్రం గంట దాంట్లో వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, అప్పుడు మనకు ఆవిరి కొట్టకుండా ఉంటుంది హ్యాండ్కి. సో తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఓకేనా అండి. సో చెప్పాను కదండి, మన చక్రం అయిపోయేటప్పటికి మనకి ఆయిల్ అనేది నురుగు లేకుండా ప్లెయిన్గా ఉంటుంది. సో అప్పుడు తీసేసుకోవడమే. నేను చక్రాలు చేస్తున్నాను కదండి, మా పాపకి మ్యాంగో పెట్టాను, తింటుంది, చూపిస్తాను. చిన్నారి సే హాయ్, చిన్నారి హాయ్ చెప్పంగా తింటుందండి చక్రాలు అనేవి. సో ఇప్పుడు టీతింగ్ టైం కూడా అండి, కొంచెం పళ్ళు దురదగా అనిపిస్తున్నాయి కదా. సో ఇవి మనం ఇలాంటివి ఇస్తే బాగా ఇష్టపడతారు. సో మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లోనే ఇలా స్నాక్స్ చేయటం పెట్టండి. సో ఈ స్నాక్స్ కూడా చాలా హెల్దీ అండి, మనం ఇంట్లోనే చేసుకుంటాం కదా. సో మనం బయట ఇలాంటి చక్రాలు తెచ్చుకుంటే మనకు సెవెంటీ రూపీస్కి ఎంత వస్తాయండి, కొంచెమే కదా. సో ఇదిగో చూసారా ఇంత వస్తాయి అంతే కదా సెవెంటీ రూపీస్కి. సో మనం ఇంట్లో చేసుకుంటే సో తక్కువ ఖర్చుతో చాలా ఇష్టంగా చేసి పెట్టచ్చండి పిల్లలకి. సో పిల్లలకి ఇలాంటి స్నాక్స్ ఇష్టపడతారు కదా. సో ఇది హెల్దీ స్నాకే కాబట్టి హాలిడేస్లో ట్రై చేయండి. సో ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. ఇదైతే చాలా టేస్ట్ బాగుంటాయండి. మనం జస్ట్ పీనట్స్ అండ్ రైస్ ఫ్లోరే కాబట్టి చాలా హెల్దీ కూడా. సో చూస్తున్నారు కదండి. సో బయట ఆయిల్ కన్నా ఇది బెటర్ కదండి.
సో చూస్తున్నారు కదండి, మన చక్రాలు అన్ని వేసేసాను. సో ఇది మన లాస్ట్ చక్రం అండి మన స్నాక్స్ లో. సో అందుకోసం చూపిస్తున్నాను. సో మొత్తం చూపిస్తే చూడరు కదండి, ఎవరికైనా బోర్ కొడుతుంది కదా. సో అందుకనే కొంచెం వేసి చూపించాను. సో మనం వేడి వేడి చూస్తున్నారు కదండి, మన వేడి వేడి చక్రాలు పల్లీ చక్రాలు రెడీ అయిపోయినాయండి. సో చాలా ఈజీగా ఉంది కదండి. సో మీరు కూడా ట్రై చేసేయండి. సో చూస్తున్నారు కదండి, మన వేడి వేడి పల్లీ చక్రాలు రెడీ అయిపోయినాయి. సో నేను టూ కప్స్ పోసాను కదండి. So two cups rice flour and half cup పల్లీలు కదా. సో ఈ క్వాంటిటీ అయిపోయినాయండి. మనకు ఒక వన్ వీక్ వస్తాయండి, సరిపోతాయి. సో ఎక్కువ ఎక్కువ చేసుకొని ఆయిల్ స్మెల్ వచ్చే కన్నా ఇలా తక్కువ క్వాంటిటీ చేసుకొని సో ఫ్రెష్గా తినడానికి ట్రై చేయండి. సో చూసారా, ఇప్పుడు మనము ఎలా వచ్చినాయో చూద్దాం. సో చూసారా అండి, ఎంత బోలుగా ఎంత మంచిగా, ఆయిల్ కూడా ఎక్కువ పీకలేదండి. సో కనిపిస్తుంది కదా, చూపిస్తాను ఉండండి. సో చూసారా, మనం ఎక్కువ ఎంత ఆయిల్ వేసామో కొంచెమే తీసుకుంది అంతే అండి. సో మన పల్లీ చక్రాలకి ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదండి. సో లైట్గా ఉంటాయి చాలా. సో పిల్లలకి కూడా పెట్టచ్చు, అండ్ ఈవెన్ పెద్ద వయసు ఉన్న వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకి కూడా పెట్టచ్చు హ్యాపీగా. సో చూసారా, ఇప్పుడు ఒకటి మెదిపి చూపిస్తానండి మీకు. సౌండ్ వచ్చిందా అండి? చూసారా ఎంత చూసారా ఎంత కరం కరం అని సౌండ్ వచ్చిందండి. సో అంతే అండి, మన పల్లీ చక్రాలు రెడీ అయిపోయినాయి. సో మీకు నచ్చిందే అనుకుంటున్నానండి. సో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ప మన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సో మీకు మరిన్ని వీడియోస్ కూడా వచ్చేస్తాయి. అంతే అండి. Take care, bye bye, see you in next video.